మాటను ఆచరణ బాటగా చూపిస్తోంది మన ఉమ్మడి ఖమ్మం జిల్లా, ముఖ్యంగా కొత్తగూడెం ప్రాంతం. ప్రాతినిధ్యం వహిస్తున్న పెద్దలు Kunamneni Sambasiva Rao గారు వారి శుభాకాంక్ష తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. ప్రత్యేకించి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, యువ నేత, ప్రజల గుండెల్లో పుట్టుకొచ్చిన ప్రేమలో నుంచి నాయకుడిగా ఎదిగి ముఖ్యమంత్రిగా వాళ్ళు మన మధ్య ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, నా స్నేహితులు వాకాటి శ్రీహరి గారు, అలాగే మన గృహ నిర్మాణ శాఖ మంత్రి, ఈ ప్రాంత మీ అందరి అభిమాన నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు, సభాధ్యక్షులు మీ అందరి అభిమాన శాసనసభ్యులు ఆదినారాయణ గారు, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి సహచార శాసనసభ్యులు ఎంపీ రఘురామారెడ్డి గారు, అలాగే బలరాం గారు, ఇంకా అధికారులు అందరికీ, కార్పొరేషన్ చైర్మన్లు, వచ్చిన మీ అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా నేను రేవంత్ రెడ్డి గారు, మీ రేవంత్ రెడ్డి గారు, మా రేవంత్ రెడ్డి గారు, మనందరి రేవంత్ రెడ్డి గారి గురించి రెండు మాటలు చెప్పాలని నాకు మనసులో బలమైన కోరిక ఉంది. నాకు అంత ముందు నుంచి కూడా వారు తెలుసు. ఏదైనా మాట్లాడాలనుకున్నా, ఏదైనా పోట్లాడాలన్నా మరలా వెనక ముందు చూడకుండా పోట్లాడేటువంటి, లేకపోతే తిరుగుబాటు చేసేటువంటి ఒక నిప్పు కణికి లాంటి వాడు మన ముఖ్యమంత్రి. గొప్ప యాజిటేటర్, అంటే ఆందోళనకారుడు, అలాగే తిరుగుబాటుదారుడు, అన్ని లక్షణాలు ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలా ఉంటాడో అని నేను అనుకున్నా. కానీ ఆ ఆందోళన ఆవేశాన్ని ఒకవైపు పెట్టుకుని, మరోవైపు ప్రజల సంక్షేమం కోసం అవసరం అనుకున్న చోట తగ్గుతూ, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసి ఆ విధంగా నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ సంయమనం కోల్పోవట్లేదు, ఎక్కడ ఓర్పు కోల్పోవట్లేదు, ఎక్కడ ఎన్ని ఆయనకి ఇబ్బందులు పెట్టిన వాళ్ళనైనా సరే ఏ సందర్భం ఎలా ఉండాలో ఆ విధంగా డెమోక్రటిక్గా ఉండాలనే ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తా ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ మీ అందరికీ ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. మన గత 10 ఏళ్ళు, అంతకుముందు 2-3 ఏళ్ళు, అంటే 10-12 ఏళ్ల క్రితం వరకు ఈ మధ్య కాలంలో ఒక్క ఇల్లు అయినా ఎక్కడైనా మనం చూసామా? అది అభివృద్ధా కాదా? ఇవాళ ఏకపక్షంగా దాదాపు 3.5 లక్షల ఇళ్ళు వస్తున్నాయి. ఈ 5 ఏళ్ల కాలంలో దాదాపు మూడొంతులు అయిపోద్ది. ఇంకా అందరూ అభిమానంతో ఇంకొక పర్యాయం ఆయన్ని ముఖ్యమంత్రి చేస్తే ఇల్లు లేనివాడు అంటూ లేకుండా మొత్తం మన తెలంగాణ అందరికి ఇళ్ళు వస్తాయి. రెండోది, ప్రతి ఇంటికి 200 యూనిట్లు లోపు ఉన్నటువంటి విద్యుత్ ఇస్తున్నారా లేదా? ఇది ఇంత ముందు జరిగిందా? ఇది అభివృద్ధా కాదా? మూడోది, రేషన్ కార్డులు ఎప్పుడు చూసామో, ఎన్నేళ్ల క్రితం చూసామో, ఇవాళ అర్జీ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తున్నారా లేదా? ఇది అభివృద్ధా కాదా? అదేవిధంగా సన్న బియ్యం పేరుతో అయితే రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ దాదాపు 20,000 పైన కోట్లు చేశారు. ఇంక కొద్ది కొద్ది ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాటిని పరిష్కారం చేస్తారనే నమ్మకం నాకుంది. దాన్ని కవరప్ చేసుకుంటూ భరోసా ఇస్తున్నారు. అదేవిధంగా సన్న బియ్యం ఇవ్వటం, ఇటువంటి అన్ని అభివృద్ధే కదా. ఈ అభివృద్ధికరమైనటువంటి పనులు చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ముఖ్యంగా మన కొత్తగూడెం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొత్తగూడెం జిల్లా, ఈ జిల్లాకి వారిని స్వాగతం పలుకుతూ, మా జిల్లా అందెశ్రీ గారి పలుకుల్లో ఉన్నటువంటి సిరులు కురిపించే అసలైన తెలంగాణ ఎక్కడుందాయా అంటే అది కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలోనే ఉంది. అందువలన మన జిల్లాకు సంబంధించి రెండే మాటలు చెప్పి నేను సెలవు తీసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ వారు వెళ్ళాలి కూడా కదా. ఒకటి, సీతారాం ప్రాజెక్టు, సీతారాం దుమ్ముగూడెం గోదావరి మన నుంచే వెళ్తూ ఉంది. దానిపైన దృష్టి పెట్టి అన్ని నియోజకవర్గాల్లో నీళ్లు అందే విధంగా చూడమని కోరుతా ఉన్నాను. రెండోది, అడవి బిడ్డలు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం మంది, నీళ్లు మన దగ్గర ఎక్కువే, అడవి బిడ్డలు మన దగ్గర ఎక్కువే, అడవి మన దగ్గర ఎక్కువే, కార్మికులు మన దగ్గర ఎక్కువే, పరిశ్రమలు మన దగ్గర ఎక్కువే, అన్ని సర్వ వైవిధ్యాలతో కూడిన జీవన వైవిధ్యంతో కూడిన జిల్లా మన జిల్లా. అందుకని ఆ అడవి బిడ్డలకు సంబంధించినటువంటి సాగులో ఉన్న భూములకి అటవీ పట్టాలు కూడా ఇచ్చే విధంగా శ్రద్ధ పెట్టాలని కోరుతున్నాను. అలాగే మన ఈ ఇళ్లకు సంబంధించి ఎట్లయినా మీరు డబ్బులు ఇస్తూ ఉన్నారు, ఒక అడుగు అటు ఇటు ఉంటే ఇవ్వట్లేదని అంటున్నారు, కొద్దిగా అది కూడా సరిచేయమని నేను కోరుతా ఉన్నాను. అలాగే ఈ జిల్లా కేంద్రమైనటువంటి ఇప్పటికే మనకి యూనివర్సిటీ ఇచ్చారు, కార్పొరేషన్ ఇచ్చారు కొత్తగూడానికి. అక్కడ మాకు ఒక బస్ స్టాండ్ అక్కడ ఉంటే జిల్లా మొత్తానికి అది కేంద్రం. అలాగే ఈ జిల్లాకే పేరు ప్రఖ్యాతులు వస్తున్న మన శ్రీరాముని భద్రాద్రి అయోధ్యని నిజమైన అయోధ్యగా యాదాద్రిలాగా తీర్చిదిద్దమని కోరుతా ఉన్నాను. అలాగే మా కొత్తగూడెంలో 800 మెగావాట్స్ ప్లాంట్ లాంటివి ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ సమయం కాదు, ఎందుకంటే కొత్తగూడెం అభివృద్ధి చెందితే కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా అభివృద్ధి చెందిద్ది. అందులో భాగంగా ఇవాళ మా తమ్ముడు ఆదినారాయణ చాలా అదృష్టవంతుడు. చాలా నిజంగా మొదటి ప్రోగ్రాం ఇక్కడే ప్రారంభం అవటం నిజంగా ఆదినారాయణ అది శ్రీనివాసరెడ్డి గారి సహకారం ఉన్నప్పటికీ సంకల్పం ఆయనది ఆ విధంగా నెరవేరినందుకు అభినందన తెలియజేస్తూ, ఇదే సందర్భంగా మన రాజశేఖర రెడ్డి గారు సజీవంగా ఉన్నప్పుడు ఆయన భద్రాద్రి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో అటవీ హక్కుల పత్రాలని మొట్టమొదటి ఇవ్వటానికి ఎంపిక చేసుకున్న ప్రదేశం భద్రాచలం. ఇప్పుడు టోటల్గా ఆంధ్ర రాష్ట్రంలో గృహ ప్రవేశాలకు ఎంపిక చేసుకున్న ప్రదేశం మన చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామం. అందుకని ఆ విధంగా ఆ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి గారికి సారూప్యత ఉంది. నేను మరొకసారి మన జిల్లా ప్రజలందరి తరపున మన ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ, మీరు ఎన్ని అడ్డంకులు వచ్చినా మీరు ముందుకు నడుస్తూనే ఉండాలి, మీరు విజయం సాధించాలి. ఆ విజయం సాధించడంలో మా అందరి సహకారం ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి వారి సహచార మంత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir. Honourable MP Khammam Ramaswamy Raghurama Reddy గారు శుభాకాంక్ష పలుకుతారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా సభాధ్యక్షులు జారే ఆదినారాయణ నా తమ్ముడు, అదేవిధంగా స్పెషల్ గెస్ట్గా వచ్చిన మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీహరి గారికి, అదేవిధంగా రెవెన్యూ మంత్రివర్యులు పొంగులేటి సీనన్న గారికి, బలరామన్నకి, నా మిత్రులు ఎమ్మెల్యేలు, వేదికపై ఉన్న చైర్మన్లు, అదేవిధంగా జిల్లా అధికారులు, మిగతా పెద్దలు, స్టేజ్ పై ఉన్న మిగతా పెద్దలు, నా ముందున్న రెండు జిల్లా కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన